Hi friends, welcome to Mavilla talks. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నా అంటే, యూట్యూబ్ వీడియోస్ కోసం నేనైతే ఒక product అయితే ఆర్డర్ చేశానండి. ఆ product ఎలా ఉంది ఏంటి అని ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. ఈ product వచ్చేసరికి నేను Flipkart నుండి తీసుకున్నాను. ఈ product ఏంటంటే యూట్యూబ్ వీడియోస్ కోసం నేనైతే మైక్ తీసుకున్నానండి. ఇప్పుడు ఓపెన్ చేసి ఎలా ఉంది ఏంటి అని చూద్దాం. కవర్ని ఓపెన్ చేయగానే అందులో బాక్స్ అనేది ఉంది. ఆ బాక్స్లో మనకి మైక్ అనేది ప్యాక్ చేశారు. ఎటువంటి డ్యామేజ్ రాకుండా బాక్స్ అయితే ఇచ్చారండి. ఇప్పుడు బాక్స్ ఓపెన్ చేసి ఎలా ఉంది ఏంటి అని చూద్దాం.
ఈ మైక్ వచ్చేసరికి మనం యూట్యూబ్ వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అయితే బాగా యూజ్ అవుతుందండి. ఈ మైక్ నాకు అండర్ టూ హండ్రెడ్కి అయితే వచ్చింది. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు పక్కన నాయిస్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది కదా, అవైతే కాస్త వినపడకుండా ఉంటుంది. ఈ మైక్తో మనం వాయిస్ ఓవర్ ఇచ్చినట్టయితే కాస్త క్లారిటీ అనేది అయితే వస్తుందండి. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎటువంటి మైక్ అయితే వాడలేదు. రీసెంట్గా నేను ఈ మైక్ అయితే తీసుకున్నాను. లాస్ట్ వీడియోస్ చూసారంటే వాయిస్ అనేది కాస్త క్లారిటీ అనేది అయితే ఉందండి. ఫస్ట్ వీడియోస్ కంటే కాస్త క్లారిటీ అనేది అయితే ఉంది. మైక్ ఓపెన్ చేశాక ఇలా అయితే ఉంది.
మైక్ లెంత్ వచ్చేసరికి మనకి టూ మీటర్స్ వరకు ఉందండి. మనం మొబైల్కి ఈజీగా ఫిట్ చేసుకోవచ్చు. అలానే మొబైల్కి ఎలా ఫిట్ చేసుకోవాలి, వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలని కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను.
మనం మొబైల్కి ఛార్జింగ్ పెట్టే పక్కన ఒక చిన్న హోల్ లాంటిది ఉంటుంది కదండి, ఆ హోల్లో మనం వీటిని అయితే ఫిట్ చేసుకొని వాయిస్ ఓవర్ అనేది ఇవ్వచ్చు. మనం డైరెక్ట్గా మైక్ని పెట్టుకుని కూడా వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు అండి. అలా కాకుండా డ్రెస్కి సెట్ చేసుకోవాలంటే వాళ్ళే ఒక క్లిప్ లాంటిది ప్రొవైడ్ చేశారు. ఆ క్లిప్ని మనం డ్రెస్కి సెట్ చేసుకొని వాయిస్ ఓవర్ అనేది అయితే ఇవ్వచ్చు. అది ఎలానో ఇప్పుడు చూద్దాం. ఇలా మైక్కి క్లిప్ బాగా సెట్ చేసుకోవాలి. అలానే మనం డ్రెస్కి సెట్ చేసుకొని మనం వాయిస్ ఓవర్ అనేది అయితే ఇవ్వచ్చు.
Hi friends, welcome to Mavilla talks. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో ఏం
అంతే అండి, మనం సింపుల్గా అలా అయితే మనం వాయిస్ ఓవర్ అనేది ఇవ్వచ్చు. అంతే అండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.